Hello guys, ఈ రోజు మన వీడియో వచ్చేసి చిత్తూరులో వన్ ఆఫ్ the oldest మెస్కి అయితే వచ్చాను. థర్టీ ఇయర్స్గా ఈ ప్లేస్లో ఉంది Vinayaka Mess అని చెప్పేసి. చిత్తూరులో టౌన్ బ్యాంక్ బ్యాక్ సైడ్ సందులో అయితే ఉంటుంది. లొకేషన్ డిస్క్రిప్షన్ లో కూడా పెడతాను. చాలా మంది సజెస్ట్ చేశారు ఇక్కడ non veg parotta with non veg గానీ లేదా sangati with non veg గానీ చాలా ఫేమస్ అండ్ బడ్జెట్ లో వస్తుంది. లోపలికి వెళ్ళి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి, వాటి కాస్ట్లు ఏమి అండ్ ఓనర్ దగ్గర అండ్ కస్టమర్స్ దగ్గర కూడా రివ్యూ తీసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో స్టార్టింగ్ లో లైక్ చేసేయండి. ఇప్పుడైతే మనం లోపలికి వచ్చేసాము. నేను వచ్చిన టైంకి చూడండి హోటల్ మొత్తం క్రౌడ్తో నిండిపోయింది, ఫుల్ అయిపోయారు టేబుల్స్ అంతా. మనతో పాటు మాస్టర్ గారు అయితే ఉన్నారు. ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి ఫస్ట్ తెలుసుకునేద్దాము. అన్న, మన మెస్లో ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి చూపించండి.
Chicken curry,
okay
ఇది తలకూర,
ఓకే
ఇది మటన్ కర్రీ,
ఓకే
ఇది మటన్ లివరు,
okay
ఇది వచ్చి బోటి.
ఓకే
ఇందులో పాటు బిర్యానీ కూడా దొరుకుతుంది.
okay chicken biryani.
Chicken biryani.
Okay, వెజ్లో అయితేనా?
వెజ్ రసము, రసము, పప్పు, సాంబారు, చట్నీ,
వెజ్లో వెజ్ వాళ్ళకైతే ఏం చట్నీ అది?
అది సొరకాయ చట్నీ, తాలింపు, క్యారెట్ తాలింపు, కూర పప్పు
ఓకే, తాలింపు. ఓకే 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 ఇవి రోజు మారుతూ ఉంటాయి, అదే కర్రీసేనా?
మారుతూ ఉంటాయి
ఓకేనా. నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఈరోజు?
అన్నీ. ఈరోజు చేపల పులుసు చేయలేదు, నార్మల్గా ఉంటుంది.
ఓకే, నార్మల్గా అయితే ఉంటుంది. ఒకటి వీటి కాస్ట్ ఎంతనా? ఇది చికెన్ కర్రీ కాస్ట్ ఎంత?
చికెన్ కర్రీ డెబ్బై రూపాయలు,
ఓకే, ఇది బోటి తల తలకూర డెబ్బై.
తలకూర కూడా డెబ్బై,
ఓకే,
మటన్ వచ్చి one fifty,
one fifty. Okay, blood లివర్ వచ్చేసి వంద రూపాయలు.
mutton liver వచ్చి వంద రూపాయలు,
ఓకే, బోటీనా?
బోటి కూడా డెబ్బై రూపాయలు,
ఓకే, డెబ్బై. ఓకే, దానికి దానికి కాంబినేషన్ కంటే మామూలుగా సంగటి ముద్దలు వైట్ రైస్ ఉంటుందా? సంగటి ముద్ద ఎంత ఒకటి?
రెండు వచ్చి ముప్పై,
రెండు వచ్చేసి ముప్పై. అదే మీల్స్ అయితే?
మీల్స్ అరవై రూపాయలు,
మీల్స్ అరవై రూపాయలు. ఓకే, చికెన్ బిర్యానీ ఎంత నా కాస్ట్?
వంద రూపాయలు,
వంద రూపాయలు. ఓకే, దీనిలో ఎన్ని పీసులు వస్తాయి లోపల ముక్కలు?
నాలుగు పీసులు వస్తాయి,
ఓకే, సో వెజ్ మీల్స్ అయితే డెబ్బై రూపాయలు.
అరవై రూపాయలే.
ఓకే, అరవై రూపాయలు. ఓకేనా. మనతో పాటు ఓనర్ గారు అయితే ఉన్నారు, మెస్ స్టార్ట్ చేసిన పర్సన్ అనమాట. ఆయన మాటలో పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. హాయ్ అన్న, మీ పేరునా?
నా పేరు రాజగోపాల్.
ఓకేనా, చిత్తూరులో Vinayaka Mess ఇక్కడ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర థర్టీ ఇయర్స్ అయిందని విన్నాము. అట్ the same time చాలా మంది ఇక్కడ అంటే అఫోర్డబుల్ ప్రైజెస్ లో మంచి టేస్ట్ క్వాలిటీ ఫుడ్ వస్తుందని చెప్పేసి మనం వీడియోకి అయితే వచ్చాము. అసలు అంత తక్కువ రేటుకి ఎందుకు నాన్ వెజ్ అందిస్తున్నారు?
ఇక్కడ మొత్తం స్టాఫ్ ఉండేది. ఎక్కడ ఈ పూల మార్కెట్ కానీ గుడ్డల షాపులు వీళ్ళంతా స్టాఫ్.
వాళ్ళకి తగినట్టు ఫుడ్ ఇస్తున్నాం అన్నమాట. దానికి పెద్ద ఆదాయం తలుచుకోవడం లేదు, ఏదో చేస్తున్నాం.
ఓకే ఓకే, అందరూ తృప్తిగా తినాలని బడ్జెట్లో పెడుతున్నారు.
తృప్తిగా అందరూ తినాలా, తృప్తిగా ఉండాలా, మళ్ళీ మనకు కావాలని చేస్తున్నాం.
మన నైట్ ఏమన్నా ఉందా? Only afternoon?
Night లేదు, afternoon morning
Okay, morning afternoon non veg tiffins, non veg meals అవన్నీ ఉంటాయి.
available ఉంటాయి.
ఓకే, Vinayaka Mess లొకేషన్ కరెక్ట్గా చిత్తూరు పీపుల్కి అర్థమయ్యేట్టుగా location.
Chittoor people town bank back side church street, ఇటు పూల మార్కెట్, పాత bus stand back side.
Okay, నా మెస్ టైమింగ్ ఆఫ్టర్నూన్ టైమింగ్ నా?
Eleven thirty morning, మళ్ళీ ఈవినింగ్ వచ్చి ఫోర్ థర్టీ క్లోజ్
ఓకే, ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్. మార్నింగ్ అయితే మనకు సిక్స్ నుంచి అవైలబుల్గా ఉంటుంది.
ఉంటుంది.
ఓకేనా, మన టేస్ట్లు కూడా ఎట్లుందో చూసి టేస్ట్ చేసి మా ఆడియన్స్కి అయితే చెప్తాను. Thank యూనా.
ఓకే.
సో గైస్, మనతో పాటు ఒక రెగ్యులర్ కస్టమర్ అయితే ఉన్నారు, ఆయన మాటలో తెలుసుకుందాం. హాయ్ అన్న, మీ పేరునా?
హాయ్ నా, మా పేరు పళని.
ఓకేనా, మీరు రెగ్యులర్గా ఇక్కడ ఈ హోటల్లో తింటూ ఉంటారా?
ఆ, అవును,
ఓకే, మీకు టేస్ట్లు ఎక్స్పెషల్లీ ఎట్లా అనిపించింది, మీ అభిప్రాయం చెప్పన్నా.
బాగా సూపర్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది మెస్, Vinayaka Mess. మేము యాజ్ ఒక ఫైవ్ ఇయర్స్లో వస్తున్నాం ఇక్కడ, చాలా బాగుంటుంది.
ఓకే, మీరు ఎక్కువగా ఇక్కడ ఇష్టపడి తినే ఐటమ్ ఏదైనా నాన్ వెజ్లో?
అంటే వెజ్ ఆర్ నాన్ వెజ్ రెండు బాగుంటుంది.
ఓకే, మీరు ఎక్కువగా తినే ఐటమ్?
మేము ఎక్కువ అయితే వెజిటేరియన్ బాగా ఎక్కువ తింటాం. వైట్ రైస్, సాంబారు, రసం, పప్పు అంతా బాగుంటుంది. చికెన్ కర్రీ బాగుంటుంది.
ఓకే, కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
రెగ్యులర్ మామూలు.
ఓకే, వీళ్ళు పెట్టిన ప్రైజెస్కి మీకు ఓకేనా?
ఓకే, అన్నీ ఇక్కడ ఉండే చిత్తూరు మొత్తానికి ఇది చాలా బెస్ట్ అన్నమాట.
సాటిస్ఫై? Okay
full meals sixty rupees చాలా బెస్ట్. చాలా మంది పేదవాళ్ళంతా ఇక్కడే వస్తున్నారు.
ఓకే, కాబట్టి రెగ్యులర్గా వస్తూ ఉంటారు.
రెగ్యులర్ మామూలు టేస్ట్ బాగుంటుంది, నీట్నెస్గా ఉంటుంది ఫుడ్ కూడా.
అట్ the same time టేస్ట్లు కూడా మీకు బా ఓకేనా? ఓకేనా, thank you.
Okay.
So మనతో పాటు ఇంకో కస్టమర్ అయితే ఉన్నారు, ఆయన మాటలో తెలుసుకుందాము. హాయ్ బ్రో, మీరు రెగ్యులర్ కస్టమర్ ఎక్కడ?
నేను రెగ్యులర్ కస్టమర్ అన్న ఇక్కడ.
ఓకే, మీరు డైలీ ఏం తింటారు మామూలుగా?
డైలీ నేను ఇదే నాకు చాలా favourite combo parotta chicken curry.
Parotta chicken curry. Okay, ఇక్కడ దొరికే ప్రైజెస్కి అండ్ టేస్ట్కి ఎట్లుందో ఒక మాటలో మా ఆడియన్స్.
నాకు చాలా అఫోర్డబుల్, రీజనబుల్ అనిపిస్తుంది. చాలా టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అన్న. నేను రోజు ఇక్కడే వచ్చి తింటాను. మా ఫ్యామిలీకి ఏం కావాలన్నా ఇక్కడే వచ్చి తీసుకుంటాను.
ఓకే, టేస్ట్ బాగుంటుంది అండ్ అఫోర్డబుల్ వస్తుంది కాబట్టి ఇక్కడ రెఫర్ చేస్తూ ఉంటారు.
ఇక్కడే రెఫర్ చేస్తాను అన్న.
Okay okay,
okay.
Omelette ఎంత ప్రైజా? Double omelette. Okay, డబుల్ ఆమ్లెట్ నలభై.
double omelette నలభై, సింగిల్ ఇరవై.
ఓకే. సో గైస్, నేను వచ్చేసి sangati with talakura తీసుకున్నాను. ఇక్కడ చాలా ఫేమస్ అంట. తలకూర సెవెంటీ రూపీస్ అండ్ సంగటి ముద్దలు రెండు వచ్చేసి thirty rupees, plate hundred rupees అనమాట. నాన్ వెజ్ ఇక్కడ చాలా మూవ్ అవుతుంది, అందులో తలకూర ఇంకా బాగుంటుంది అన్నారు.
తలకూర అనమాట ఇది వచ్చేసి. గైస్, మనకు మెజారిటీ ఐటమ్స్ ఇక్కడ సెవెంటీ రూపీస్ మాత్రమే ఉంది. సెవెంటీ రూపీస్కి నాన్ వెజ్ ఇస్తూ అందులో అరిటాకు మెయింటైన్ చేస్తున్నారంటే కొంచెం చెప్పుకోదగిన విషయమే అనమాట. సో మోర్ ఓవర్ థర్టీ ఇయర్స్కి అయితే ఉంది ఇది, చాలా పాతదనమాట. నేను తలకూర విత్ సంగటి ముద్దలు అయితే తీసుకున్నాను. ఇక్కడ కొంచెం బాగా మూవ్ అవుతుందంట.
నాన్నబెట్టే వచ్చాయి
బాగుంది గైస్.
మా ఏడవ చూడండి మా ఓయ్ నందిని
సో అచ్చం ఈ పులుసు అయితే అసలు ఇంట్లో తిన్న మాదిరిగానే ఉంది.
ఎదురుదా.
చాలా ఎక్కువ స్పైసీ లేదు, అలా తక్కువ స్పైసీ లేదు. పులుసుకి సంగటికి హైలైట్గా ఉంది అసలు. చిత్తూరులో చాలామంది ఈ స్పాట్లో టేస్ట్ చేసే ఉంటారు. బడ్జెట్లో కానీ మీరు ఆప్షన్ చూస్తున్నారంటే one of the best choice అని కూడా చెప్పుకోవచ్చు. మంచి హోమ్లీ హోమ్లీ స్టైల్లో మంచిగా ఉంది టేస్ట్ అయితే. సంగటికి పులుసు అయితే హైలైట్గా ఉంది గైస్, చాలా బాగుంది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది, తినడానికి చాలా కరిగిపోతుంది అసలు. టేస్ట్ అయితే చాలా బాగుంది గైస్. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. మనకు Vinayaka Mess లొకేషన్ వచ్చేసి పాత బస్ స్టాండ్ పక్కన మోటార్ మోటార్స్ అంతా కడతా ఉంటారు, ఆ వీధిలో అయితే ఉంటుంది. లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. సో టేస్ట్ల వరకు చాలా బాగుంది. మనం పెట్టే ప్రైస్కి మంచి టేస్ట్లు అయితే ఇస్తున్నారు. అట్ the same time అరిటాకు వాడుతున్నారు. వీడియో ఇంతే గైస్. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.